గోంగూర శనగపప్పు పులుసు కూర అండి. ఇది ఎలా చేద్దామో చూద్దాం రండి. చాలా టేస్టీగా ఉంటుంది. ప్యాన్లో ఒక కప్పు శనగపప్పు తీసుకొని రెండు సార్లు కడిగేసి నీళ్ళు పోసేసుకోవాలి. మనం తగినన్ని నీళ్ళు పోసుకొని ఇప్పుడు గోంగూర మంచిగా కడిగి ఆరబెట్టుకున్న గోంగూర, గోంగూర ఎక్కువ ఉండాలి, కొంచెం పప్పు కొంచెం తక్కువ ఉండాలి. అలానే పచ్చిమిరపకాయలు కారంగా ఉన్నాయని ఐదు వేసినానండి, కారంకి తగ్గట్టు పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. పసుపు, అలానే ఒక ఉల్లిగడ్డ. ఆ ఉల్లిగడ్డ ఏంటంటే మనం ఉడికేటప్పుడు వేసుకోవాలి, అలానే మనం తింటున్నప్పుడు ఉల్లిగడ్డ పెట్టుకొని నంచుకొని తింటే కూడా చాలా రుచికరంగా ఉంటుంది. ఉల్లిగడ్డని మనం పీసెస్ చేసుకొని వేసి ఒక రవ్వ నూనె పోసేసుకొని మూత పెట్టేసుకునేసి ఒక రెండు విజిల్స్ రానిచ్చుకోవాలండి. మనము ఒక టూ విజిల్స్లో పర్ఫెక్ట్గా, అంటే పప్పు కొంచెం పప్పు పప్పుగానే ఉంటుంది. రెండు విజిల్స్ వచ్చేసినాక ఆవిరి ఆవిరి పోయేంత వరకు ఉంచి తీసేసి ఒక్కసారి మెదిపేసుకున్నాం అనుకోండి, రెండు మిక్స్ అయిపోతాయి. పచ్చిమిరపకాయలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడి నుంచి కొంచెం అదిమి మనం స్మాష్ చేసుకున్నామంటే మొత్తం స్మాష్ అయిపోతుంది. పప్పు పప్పుకు కూడా కనిపిస్తుంది చూడండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. జొన్న రొట్టెల్లోకి కానీ అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది. అది ఉడుకుతున్నప్పుడు తగినంత ఉప్పు, కలర్ కోసం కారం అండి. పచ్చిమిరపకాయలు వేసాను నేను, కేవలం కలర్ కోసమే కొంచెం కారం వేసాను. ఆ కారం పచ్చివాసన పోయేంత వరకు మనము పొయ్యి మీదే ఉంచుకుంటే, కుక్కర్ పెట్టాం కాబట్టి కొంచెం పసర వాసన అట్లా అనిపిస్తుంది. అవంతా అవాపరేట్ అవ్వడానికి కొంచెంసేపు పెట్టుకొని అది మంచిగా బాయిల్ అవుతున్నప్పుడు ప్యాన్ పెట్టి ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, అలానే ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు కూడా వేసుకుంటే అసలు పోపు వేస్తుంటేనే ఇట్లా అరోమా సూపర్గా తెలుస్తుందండి. కరివేపాకు కూడా వేసేసుకొని ఇప్పుడు ఇంగువ ఖచ్చితంగా వేయాలండి. పసుపు, అలానే ఇంగువ, పప్పులో పప్పు పోపులోకి ఇంగువ చాలా కమ్మని అరోమా వస్తుంటుందండి. మంచిగా అదంతా మంచిగా ఫ్రై దోరగా వేగిన తర్వాత మనకు తెలుస్తూ ఉంటుంది. అప్పుడు ఈ పప్పులో వేసేసేయాలి. ఆహా, అది వేసే వరకే ఇట్లా అరోమా తెలుస్తుందండి, ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టు. పులుసు కూర, గోంగూర పులుసు కూర అంటాం మేము దీన్ని. చాలా టేస్టీగా ఉంటుంది అన్నంలోకి కానీ జొన్న రొట్టెల్లోకి కానీ. మీరు ఒకసారి ట్రై చేయండి.